మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
పూర్వజన్మలో చేసిన పుణ్యపాపాలనే కదా మనము ఈ జన్మలో అనుభవిస్తున్నాం. ఇప్పుడు అనుభవిస్తున్న దుఃఖాలకు అన్నింటికీ పూర్వజన్మలో చేసిన పాపమే కదా కారణం. అసలు మనం పాపాలను ఎలా చేస్తున్నాం? అలా చేయకుండా ఉండే మార్గం లేదా? కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మ విద్యేన మిహ వైరిణం. ఇప్పటి దుఃఖాలకు మనం వెనుక చేసిన పాపాలే కారణం. రజోగుణం వల్ల పుట్టిన కామం, అది నెరవేరినప్పుడు పుట్టే క్రోధం, ఈ రెండే అన్ని పాపాలకు మూల కారణాలు. జీవునకు కామానికంటే మించిన శత్రువు ఇంకొకటి లేదు. ఇది మహాపాపి. భోగానుభవం వల్ల ఇది నశించదు. ఇది ఎన్నటికీ తీరని ఆకలి కలది. ఎన్నో దురాశలను కల్పించి మానవుణ్ణి పతితునిగా తయారు చేస్తుంది. అలా పాపాలు చేయకుండా ఉండాలంటే ముఖ్య శత్రువైన ఈ కామాన్ని నాశనం చేస్తే దాని ద్వారా కలిగే అనర్థాలు పోతాయి. మనం పాప పనులు చేయవలసిన అవసరం లేకుండా పోతుంది.